ఈ రోజుల్లో ప్రేక్షకులు థియేటర్ల వైపు రాకుండా ఉండడానికి ప్రధానమైన కారణం టికెట్ రేట్లు ఒకటైతే మరొకటి పైరసీ. విడుదలైన రోజు మధ్యాహ్నమే చాలా వెబ్సైట్స్లో కొత్త సినిమాలు దర్శనమిస్తున్నాయి. ఒకప్పట్లా థియేటర్ ప్రింట్స్ కాకుండా చాలా క్లారిటీతో ఉండే ప్రింట్ పైరసీ సైట్లలో పెడుతున్నారు. దాంతో థియేటర్కు వెళ్లడం మానేస్తున్నారు చాలా మంది ప్రేక్షకులు. పైరసీలో చూద్దాం, లేదంటే నెల రోజులు ఆగితే ఎలాగో ఓటీటీలో వస్తుంది కదా, అక్కడ చూద్దాంలే అని ఆగిపోతున్నారు. అలా చాలా సినిమాలు చచ్చిపోతున్నాయి. తాజాగా కన్నప్ప సినిమా విషయంలో కూడా ఇదే జరుగుతుంది. జూన్ ఇరవై ఏడున విడుదలైన ఈ సినిమాకు ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి రెబల్ స్టార్ ఫ్యాన్స్ కూడా కన్నప్ప సినిమాను మొదటి రోజు చూశారు. అంతా బాగానే ఉంది. కానీ ఈ సినిమా పైరసీ గురించి తాజాగా సంచలన ట్వీట్ చేశాడు మంచు విష్ణు. తన సినిమా పైరసీ ప్రింట్ ఏకంగా ముప్పై వేలకు పైగా సైట్లలో అప్లోడ్ చేశారని, దయచేసి సినిమాను సరైన పద్ధతిలోనే చూడాలి అంటూ ఆయన ప్రేక్షకులకు విజ్ఞప్తి చేశాడు. ఎంతో మంది కష్టపడి చేసిన సినిమాను ఇలా పైరసీ చేస్తే నోటికాడ కూడు లాక్కుపోవడమే అంటున్నాడు ఆయన. కేవలం తన సినిమా విషయంలో మాత్రమే కాదు, ఏ సినిమా అయినా పైరసీ చేయడం చాలా పెద్ద క్రైమ్ అంటూ ట్వీట్ చేశాడు మంచు విష్ణు. ఒక సినిమాను ఈ విధంగా ముప్పై వేలకు పైగా సైట్లలో అప్లోడ్ చేస్తే దాని భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆలోచించుకోండి అంటున్నాడు విష్ణు. పైరసీ అనేది చాలా బాధతో కూడుకున్న విషయమని, మన పిల్లలకు దొంగతనం చేయడం ఎలాగో మనం నేర్పించకూడదు అంటున్నాడు విష్ణు. పైరసీ చూడడం కూడా మన పిల్లల్ని సొంతంగా దొంగతనం చేయండి అని ఎంకరేజ్ చేసినట్లే అవుతుందని, దయచేసి సినిమాను థియేటర్లలో మాత్రమే చూడండి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు విష్ణు. కేవలం కన్నప్ప మాత్రమే కాదు, చాలా సినిమాలకు పైరసీ దెబ్బ పడుతుంది. రైట్స్ పేరుతో దేశం కాని దేశంలో కూడా సినిమాను అమ్ముతున్నారు నిర్మాతలు. అక్కడి నుంచి పైరసీ యథేచ్ఛగా జరుగుతుంది. డబ్బులకు ఆశపడి వేరే దేశాల్లో మన సినిమాలను నిర్మాతలు అమ్మడం ఆపేసిన రోజు ఈ పైరసీ కంట్రోల్ అవుతుంది అంటున్నారు విశ్లేషకులు. తప్పు మన దగ్గర పెట్టుకుని ప్రేక్షకులను అనడం ఎందుకు అనేవాళ్లు కూడా లేకపోలేదు. టికెట్ రేట్లు అంతగా ఉన్నప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు అనేది వాళ్ల వాదన. భారతీయ కాపీరైట్స్ చట్టాల ప్రకారం పైరేటెడ్ కంటెంట్ ను డౌన్లోడ్ చేయడం లేదా స్ట్రీమింగ్ చేయడం వల్ల రెండు లక్షల వరకు జరిమానాలు విధించవచ్చు, జైలు శిక్ష కూడా విధించవచ్చు.